రాణి రుద్రమ గారు చెప్పినారు, కేవలం ఒక హైదరాబాదు ప్రాంతానికి సంబంధించి, సికింద్రాబాద్ పార్లమెంటుకు సంబంధించి కిషన్ రెడ్డి గారు ఎన్ని వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చినారు అని చెప్పి చెప్పారు, 1,46,000 కోట్లు. అదేవిధంగా telangana మొత్తానికి 12 లక్షల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈరోజు అభివృద్ధి జరుగుతున్నది. ఆ అభివృద్ధిని చూసి, ఆ అభివృద్ధిని జరుగుతున్న చేసి మీరు ఫోటోలు దిగి మీరు చేసామని చెప్పి రేషన్ బియ్యం, సన్న బియ్యం ఇస్తామని అంటున్నారు. ఈ సన్న బియ్యం ఎవరు ఇస్తున్నారు దేశ ప్రజలందరికీ తెలుసు, telangana ప్రజలందరికీ కూడా. మీ వాటా కేవలం 15 రూపాయలే, 41 రూపాయి కేంద్ర ప్రభుత్వాన్ని. 80 కోట్ల మందికి ఈ రోజు పేద ప్రజలకు కానీ ఇతర వర్గాలకు అందరికి కూడా పంపిణీ చేస్తున్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం తగుదనమ్మా అని చెప్పి మీ పేరే చెప్పుకొని నడుపు. ఇట్లా కాంట్రాక్టులు కానీ ప్రతి ఒక్క స్కీమ్లో మీది ఏమవుతుందో చూస్తున్నాం. భూ కబ్జాలు ఏ రకంగా జరుగుతున్నాయి. చివరికి ఈ రోజు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో జూబ్లీ హిల్స్ బెదిరింపులకు అడ్డదారులుగా సంపాదించిన డబ్బులను విచ్చలవిడిగా పంపిణీ చేయడము, మద్యం పంపిణీ చేయడము, ఇవన్నీ చూస్తుంటే మీరు ఎంత భయపడుతున్నారో, మీరు విజయానికి ఎంత దూరం ఉన్నారో మాకు స్పష్టం. ప్రజల విజ్ఞులు ఏది పాలు ఏది నీళ్ళు అని తెలుసుకునేంత చైతన్యవంతులు కాబట్టి మీరు వాళ్ళ యొక్క ప్రలోభాలకు కానీ వాళ్ళు చేస్తున్నటువంటి తప్పుడు విమర్శలు కానీ అది తీసుకోకుండా భారతీయ జనతా పార్టీకి ఓటేసి లంకల దీపక్ రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి.